ఓం నమస్కారం Venkata Chaganti గారు. నాదొక పర్సనల్ క్వశ్చన్ ఉంది. అది మీరు వీడియోలో నా పేరు మెన్షన్ చేయకుండా అయినా చెప్పచ్చు, లేదంటే మెయిల్ ద్వారా అయినా రిప్లై ఇవ్వచ్చు. అయితే నా ప్రశ్న వచ్చేసి, నా చిన్నప్పుడు మా అమ్మ నాన్న విడిపోయారు. అంటే నా కన్న తల్లి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఏదో పెట్టుకోవడం వల్ల గొడవలు అయ్యాయి. గొడవలు అయ్యి విడిపోయారు. నేను మా అక్క ఇద్దరు, నేను మా అక్క ఉండేవాళ్ళం. అయితే కోర్టులో గొడవ అయినప్పుడు కోర్టులో అడిగారు, మీ పిల్లల్ని నువ్వు తీసుకెళ్ళి పెంచుకోగలవా అని మా అమ్మగారిని అడిగారు. అడిగితే లేదు, నాకు అబ్బాయి కావాలి, అమ్మాయి అయితే నేను పెంచలేను, అబ్బాయిని నాకు ఇచ్చేయండి అని అడిగారు. అప్పుడు మా నాన్నగారు అలా కాదు, మనం విడిపోయాము, అలాగని పిల్లల్ని విడగొట్టకూడదు అని చెప్పి మా నాన్నగారే అక్కని నన్ను తీసుకొచ్చి వేరే సిటీలో తీసుకొచ్చి పెంచారు. ఆ తర్వాత వేరే పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు అంతా బాగానే ఉంది. కాకపోతే నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు పితృ రుణం అని ఉంటుంది కదా, ఇప్పుడు నా కన్న తల్లిని అప్పటి నుంచి మేము టచ్లో లేము. అక్క కానీ నేను కానీ ఎవరు కానీ టచ్లో లేము. మా కన్న తల్లి ఎక్కడ ఉన్నారో ఏంటో తెలియదు. అయితే ఇప్పుడు నేను వేద ధర్మం ప్రకారం కన్న తల్లి దగ్గరికి వెళ్ళి ఆవిడకి సేవ చేయాలా అంటే, ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తే ఇప్పుడున్న నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ ఫీల్ అవుతారు, అంటే బాధపడతారు కదా. అది కన్న తల్లి ఆవిడ కూడా తర్వాత ఎప్పుడూ టచ్లో లేరు మాతో. సో ఇది ఏం చేయాలి? అదేమన్నా పాపం అంటుకుంటుందా, లేదంటే అది రుణం ఉండిపోతుందా? అది దయచేసి అన్న తెలియజేయగలరని ఆశిస్తున్నాను. ఇది మీరు నా పేరు చెప్పకుండా వీడియోలోనే చెప్పొచ్చు, లేదంటే మెయిల్లో జస్ట్ రిప్లై ఇవ్వండి వీలుంటే. Thank you sir.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు మీరు ఒక ప్రశ్న విన్నారు కదండి. ఆయన ప్రశ్న ఏంటంటే, తన తల్లి చిన్నప్పుడే ఎవరితోనో <clears throat> వెళ్ళిపోయిందట. సో అందుకని తల్లిదండ్రులు ఇద్దరు విడిపోయారట. విడిపోయిన తర్వాత తండ్రి దగ్గరే అతను ఉండడం జరిగింది. ఇప్పుడు ఆమె ఎక్కడుందో కూడా తెలియదు. మరి పితృయజ్ఞం చేయాలంటే మరి తల్లిదండ్రులు ఇద్దరిని పూజించాలి కదా, ఎలా చేయాలి ఏమిటి అని ఆయన ప్రశ్న. చేయొచ్చా చేయకూడదా, చేస్తే పాపమా చేయకపోతే పాపమా, ఇలాంటి ప్రశ్నలతో ఆయన ముందుకు వచ్చాడు పాపం. సో అతను అడిగిన ప్రశ్న చాలా సహేతుకమైనవి, మనం తెలుసుకోవాల్సిందే. అయితే మాత అన్నది మన సంస్కృత పదం, అది మనం తల్లి అని చెప్పి తెలుగులో చెప్పుకుంటాం. సో ఈ మాత అంటే అసలు అర్థం ఏంటి, సంస్కృత మీనింగ్ ఏమని ఇచ్చాడు? మన్యత మాన్యత పూజ్యతే అని అర్థం వస్తుంది అనమాట. అంటే మనం పూజించాల్సిన వాళ్ళు.
సో మహ్యతే మాన్యతే పూజ్యతే సుతైహి అని చెప్పి ఇంకొక స్లోగన్ ఉంది. అంటే ఏంటంటే కొడుకులచే పూజింపబడినది అని. అంటే కూతురులచే కాదంటే కూతురు కూడా ఇక్కడ సుతైహి అన్నప్పుడు ఇక్కడ కూతురు కూడా వస్తుంది అనమాట. సో మొత్తానికి ఏంటంటే వీళ్ళందరి చేత పూజింపబడినది కాబట్టి ఆమె తల్లి అయింది. సో అంతేకాకుండా ఆదరింపబడినది, ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిందనమాట. సో ఆదరింపబడినది, పూజింపబడినది అనే అర్థాలు వస్తాయి కాబట్టి తల్లిని ఎప్పుడు కూడా మనం ఆదరణగానే చూడాలి. ఇప్పుడు ప్రశ్న ఎక్కడ వస్తుందంటే, మరి ఆవిడ చిన్నప్పుడే ఎవరితోనో సంబంధం పెట్టుకొని వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు అలాంటి తల్లిని మనం పూజించాలా పూజించకూడదా ఏమిటి అన్నది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ప్రశ్న అడిగారో, ఎవరైతే వింటున్నారో అందరూ గుర్తుపెట్టుకోండి, తల్లి తల్లే, మీరు పూజించవలసినది. బాటమ్ లైన్, స్త్రీని గౌరవించవలసినది. మీరు మీ భార్య గొడవలు ఉంటాయేమో, ఉంటే ఉంది కాక, గొడవలు ఎవరికి ఉండవు. అనంత మాత్రం మీరు వాళ్ళని పూజించట్లేదని అర్థం కాదు. సో తల్లిని మట్టుకు స్పెసిఫిక్గా ఆమె ఎటువంటిదైనా సరే పూజించి తీరాలి, ఆదరించి తీరాలి. ఇది బాటమ్ లైన్. ఇంకా ఇందులో రెండు రకాలు ఉన్నాయి. తండ్రి తాగుబోతూ వచ్చి కొడుతున్నాడు, చేస్తున్నాడు, నానా బీభత్సం చేస్తున్నాడు, అయినా గౌరవించవలసిందే. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తల్లి తండ్రికి ఎంత గౌరవం ఇవ్వాలో అంతే ఇవ్వాలి. అంటే ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చేసే చెడు కర్మలకి మీరు బాధ్యత వహించకూడదు, మీరు వాటిని ఖండించి తీరవాలి, ఖండించి తీరవాలి. కానీ వాళ్ళకి అవసరమైందనుకోండి, ఫుడ్ లేదు, లేకపోతే ఆరోగ్యం బాగాలేదు, ఇలాంటి వాటికి మీరు సహకారం అందించి తీరవాలి. వసతి ఇవ్వాలి, భోజనం ఇవ్వాలి, ఆరోగ్యానికి కట్టుబడి ఉండాలి. ఈ మూడు చేయాలి మీరు, మిగతా చేయక్కర్లేదు. తండ్రి అని అనుకో, నాకు తాగడానికి కావాలి తీసుకురా, ఎక్కడి నుంచి అన్నాను, తీసుకోవాల్సిన అవసరం లేదు. తల్లి అలానే ఏమైనా చెప్పిందనుకో చెడువి చేయకూడదు, ఎట్టి పరిస్థితులు చేయకూడదు. వాళ్ళకి వసతి ఇవ్వటము, ఆహారం ఇవ్వటము, వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వటము, ఈ మూడు చేసి తీరాలి. ప్రతి కొడుకు కూతురు ఇది ప్రతి తల్లికి తండ్రికి ఈ మూడు చూడాలి. మిగతాది వాళ్ళని పొద్దున్న సాయంకాలం కాళ్ళు ఒత్తాలి, చేతులు ఒత్తాలి, ఇవన్నీ చేయక్కర్లేదు. ఇవన్నీ ఎప్పుడు చేయాలి? మీకు మనసు ఇంకా రంజింప చేసుకొని, అరే నా తల్లి నాకు చిన్నప్పుడు ఎంత చేసింది, నా తండ్రి నాకు చిన్నప్పుడు ఎంత చేశాడు గుర్తు తెచ్చుకొని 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 చేయాలి. అలాంటివి చేయాలి తప్పితే మీరు అనవసరంగా వాళ్ళకి ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం. కానీ మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీ తల్లిని ఇంట్లో ఎవరైనా చూసుకోవాలి, ఆవిడ ఒక్కరితే ఉంది, ఆమె కొద్దిగా సిక్ ఉంది, అలాంటప్పుడు ఆమె చెడుదైనా సరే ఆమెకి ఎవరినైనా ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేసి నర్సును ఎవరిని ఏర్పాటు చేయటము, లేదా ఆమెని ఎక్కడైతే ఆరోగ్య కేంద్రం ఉందో అక్కడ తీసుకెళ్ళి చూపించటము, ఇవన్నీ మీ కొడుకుగా మీ బాధ్యత. డౌట్ లేదు అందులో, మీరు ఇందులో డౌట్ పెట్టుకోకండి. ఆమె ఎక్కడుందో తెలియదండి, తల్లి ఎవరితోనో వెళ్ళిపోయింది మాకు తెలియదు అని తెలియనప్పుడు మీరేం చేస్తారు? మీరు మీ చేతుల్లో లేనిది మీరు చేయండి. మీ చేతుల్లో ఉన్న సంగతి మాట్లాడుతుంది. మీ చేతుల్లో ఏదైతే ఇప్పుడు మీ తండ్రి ఉన్నాడు, మీ చిన్నప్పటి నుంచి పెంచాడు, ఆయన వేరే పెళ్లి చేసుకున్నాడు కాక ఆవిడ కూడా తల్లే మీకు. సో ఆవిడని కూడా అదే ఆదరణతో చూడాలి. కానీ ఆమె చెడ్డదనుకోండి, మిమ్మల్ని సరిగ్గా చూడలేదు అనుకోండి, మీరు ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. నేను చెప్పేది ఈ మూడు విషయాలు చేస్తే పితృ రుణం తీరుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు తల్లిదండ్రులు ఇద్దరికి ఆదరించవలసిందే. బాటమ్ లైన్, తల్లి కానీ తండ్రి చెడ్డవాళ్ళైనా సరే బయట మీరు చెప్పకూడదు, నా తల్లి చెడ్డది, నా తండ్రి చెడ్డవాడని మీరు బయట ఎవరితోనూ అనకూడదు అన్నమాట. ఎస్, మీ కొడుకులు మీ కూతుర్లు ఎవరిని అడిగారు అనుకో, తాత ఇట్లా చేసిండంట కదంటే, చేస్తే చేశాడు, ఆయన కాలంలో ఆయన ఎందుకు చేశాడో మాకు తెలియదు, ఆయన పరిస్థితి ఏమో మాకు తెలియదు, నేను చెప్పేది నేను చేయను, మీకు నేను ఆసరాగా ఉంటాను, పిల్లలు చెప్పుకోవచ్చు మీరు. సో తల్లి తండ్రి చెడిపోయారని చెప్పి వాళ్ళు ఏదో చేశారని చెప్పి మీరు బాధపడుతూ కూర్చోవడం ఏంటి? వెధవేషాలు అవన్నీ మనం చేయకూడదు, ఇటువంటి చేయనేకూడదు. మనం ఇంకా రైజ్ అవ్వాలి. తల్లి తండ్రి ఇట్లాంటి వాళ్ళైనా సరే, నేను నా జీవితంలో నేను మంచి పని చేశాను, ఇది నేను చేస్తున్నది, నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను, దీని మూలంగా సొసైటీకి ఉపయోగము, ఎవరు ఎన్ని చేసినా కానీ నేను మటుకు స్థిరంగా వేద విహిత కర్మలు చేస్తున్నాను అని చక్కగా ఆనందించాలని. అలానే తల్లిదండ్రుల్ని మనం ఖచ్చితంగా ఈ మూడు విషయాలు, వసతి, ఆరోగ్యము అండ్ ఫుడ్, భోజనం, ఈ మూడు ఉండేటట్టుగా చూడాలి. దానికి ఓ పెద్ద భవనాలు ఇవ్వక్కర్లేదు, ఉన్నదానిలో ఓ రూమ్ వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళకి కావాల్సిన భోజనం ఏర్పాటు చేయటం, వాళ్ళు వండుకుంటే వండుకుంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులు తెచ్చిపెట్టడం, అలానే వాళ్ళకి ఆరోగ్యంగా ఉందా లేదా అని చెప్పి డాక్టర్ల దగ్గర రెగ్యులర్గా చెకప్స్ చేయించటం, ఇవన్నీ చూడాలి మీరు. తప్పదండి ఇది బాటమ్ లైన్. మీరు ఏమని అనుకోండి, లేదండి నేను అమెరికాలో ఉన్నా, నేను ఎట్లా చూడాలి, ఏర్పాటు చేయండి. ఇండియాలో ఒక మనిషిని పెట్టి ఏర్పాట్లు చేయండి. ఎస్, ఇవన్నీ కూడా పూజ కిందనే వస్తాయి. పితృ రుణం తీర్చుకోవాల్సిందే మీరు. ఎస్, ఇవన్నీ చేయాలి, మీ ధర్మము. వీలైనప్పుడల్లా మీరు మీ పిల్లలతో సహా ఇండియాకి వెళ్ళి మీ తల్లిదండ్రుని ఎలా ఏ విధంగా చూసుకుంటున్నారని చూపించాలి మీ పిల్లలకి. అంటే వాళ్ళకి చూపించుకొని నేను ఇగో చేస్తానని చెప్పక్కర్లేదు, మీరు చూసుకునే విధానం వాళ్ళు చూస్తారు, వాళ్ళు గ్రో అయిందో వాళ్ళకి అర్థమైంది. సో ఈ సంస్కారాలు నేర్పించి తీరవలసింది. కాబట్టి తల్లి చెడ్డది, తండ్రి చెడ్డవాడు, ఊరికే తాగి వచ్చేవాడు, గొడవ పడతాడు, ఇంట్లో నాశనం చేశాడు. ఎస్, ఆయనకి ఏ స్థానం ఇవ్వాలో అది ఇవ్వండి, కానీ ఆయనకు కావాల్సిన ఈ మూడు ఏర్పాట్లు ఆయన ఓల్డ్ ఏజ్లో మీరు చేయవలసింది. అవసరం లేదనుకోండి, చేయాల్సిన అవసరం లేదు, చేయండి. Simple story. నేను చాలా గొప్పవాడు, ధనవంతుడు, ఆయన చాలా ధనం ఉంది, అక్కర్లేదు. అయినా సరే నాన్న నీకు ఆరోగ్యం బాగుందా, నేనేమైనా చేయగలనా దాన్ని? నాన్న మీకు భోజనం సరిగ్గా అందుతోందా సమయానికి, నేనేమైనా చేయగలను?
మీకు వసతి, మీ గృహం అది బాగానే ఉందా, నేను దానికి ఏమైనా రిపేర్లు గిపేర్లు నా తాహతు కొద్దీ నేను చేయించాలా, ఇవి కూడా అడగాలి. అలానే తల్లిని కూడా అడగాలి. అమ్మా బాగున్నావా, ఎలా ఉన్నావు, తిండి తింటున్నావా, ఆరోగ్యం బాగుందా, నీకు నేను ఏం చేయగలను, ఇవన్నీ తల్లిని అడగాల్సిందే. మాతృమూర్తిని మటుకు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానపరచకండి. ఆవిడ చేసింది అనుకోండి, చేసే చేసింది, ఆమె ఏం చేసిందో మీకు అనవసరం, మీరు ఎప్పుడు ఎత్తాల్సిన పని లేదు. Let her suffer or not suffer, that's not your business. Me business కాదు. తల్లి గురించి చెడుగా మాట్లాడద్దు, ఎవరన్నా మాట్లాడినా సరే అది వినద్దు. మీకు తెలుసు ఆమె చెడు చేసిందని, ఉండనివ్వండి. మీరు పుట్టే సమయానికి ఆమె ఎంతో అనుభవించింది జీవితంలో. సో ఆమె ఏం చేసిందో మనకు తెలియదు, ఎందుకు చేసిందో ఇంకా తెలియదు. సో ఇవి మనము జస్టిఫై చేయలేము. Let's not talk about it. Okay, so we'll talk only ఒకటి, మాతృమూర్తి గౌరవించి తీరండి అని చెప్పి కాళ్ళ పడిపోయి పొద్దున్న సాయంకాలం సాష్టాంగ నమస్కారం చేయమని నేను చెప్పట్లేదు. నేను చెప్పేది ఈ మూడు విషయాలు: భోజనము, వసతి, ఆరోగ్యము. మీరు టేక్ కేర్ చేయవలసిందే. Bottom line. ఆవిడ ఎటువంటిదైనా సరే మీరు చేస్తారు. చూడండి, ఆమెకు అవసరం లేదనుకోండి చేయక్కర్లేదు, కానీ మీరైతే ముందుకు రావాల్సింది. తండ్రికి కూడా అట్లా చేయవలసిందే. తల్లిదండ్రుల్లో ఇద్దరిని సమానంగా చూడవలసింది, తప్పదు. ఇదండి మీ ప్రశ్నకు జవాబు. ఉంటానండి. ఓం.